Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం రేకులపల్లి గ్రామంలోని పోతునూరు గుట్ట వద్ద గ్రామస్తులు ధర్నా చేశారు. గత కొన్ని రోజులుగా బస్సు ఊర్లోకి రావడం లేదని గ్రామస్తులంతా రోడ్డుపై ధర్నా నిర్వహించారు.
మూడు రోజుల క్రితం గ్రామంలోని ఒక ముసలివారు మరణించగా మరణించిన వారి కూతురు సాయంత్రం గ్రామానికి చేరుకునే సమయానికి బస్సు లేకపోవడంతో ఇబ్బంది పడ్డారని గ్రామస్తులు తెలిపారు. మా గ్రామానికి బస్సు రాకపోవటం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. పలుమార్లు డిపో మేనేజర్కి లేఖలు ఇచ్చినా స్పందన లేదు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆగ్రహంతో ప్రజలు ఆర్టీసీ బస్సును ఆపి ధర్నా చేపట్టి డిపో మేనేజర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. గ్రామానికి వెంటనే బస్ సర్వీసు పునరుద్ధరించాలని ఆర్టీసీ అధికారులను కోరారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, దృశ్యం న్యూస్ ప్రతినిధి, ధర్పల్లి మండలం.
మూడు నెలల నుంచి నిజామాబాద్ నుండి రేకులపల్లికి బస్సు రావడం లేదు. బస్సు నిమిత్తం పై అధికారులను స్పందించినా స్పందన లేదు. బస్సు నిమిత్తం కొరకు డిపో మేనేజర్ కోసము గత మూడు సార్లు పోయినా కానీ డిపో మేనేజర్ దొరకడం లేదు. ఆర్ఎంతో మాట్లాడడం జరిగింది, బస్సు పంపిస్తున్నాడు, బస్సు కూడా లేదు. బస్సు నిమిత్తం కొరకు ఈరోజు పోతునగుట్ట వద్ద ధర్నా చేయడం జరిగింది.